గణేష్ మహారాజ్కి జై. గం గణపతాయ నమః. vinayaka chavithi సందర్భంగా ఈరోజు మా ఇంట్లో వాళ్ళు పూజకి కూర్చుందామని చెప్పి అనుకుంటారు. అందుకోసం మార్కెట్లో దండలు కాకుండా స్వామివారికి ఇష్టమైన గరకతోటి దండని అల్లుదామని చెప్పి గరక తెప్పించుకోవడం జరిగింది. వాళ్ళ నాన్నగారికి చెప్తే చూస్తున్నారు కదా, ఉల్లిగడ్డ బస్తా నిండా గరక అయితే తేవడం జరిగింది. ఇప్పుడు ఆ గరకని ఇద్దరు ఏరాళ్ళు కూర్చొని చాలా అందులో ఉన్న వేరే ఆకులు అవన్నీ తీసేసి అయితే గరకని ఇట్లా కట్టలు కట్టలుగా కడుతారు. చూద్దాం చివరిగా దండ ఏ విధంగా వస్తుందో. అలాగే వినాయకుడికి ఇష్టమైన తెల్ల జిల్లేడు పూలు కూడా తేవడం జరిగింది. వీటిని కూడా దండ అల్లుతారు. ముఖ్యంగా గురువుగారు చెప్పినట్టు గరక అంటే చూస్తున్నారు కదా, ఇగో ఇట్లా నేల మీద పాకాలి. చూడండి, ప్రతి కనుపు దగ్గర మనకి ఇక్కడ వేర్లు ఉంటాయి. ఇంకో ఇది కనిపిస్తుంది కదా, ఇది వేరు. సో ఈ విధంగా ఇగో వేరుకు వస్తూ ఇలా వేరు ప్రతి కనుపు కాడ వేరు పోసుకుంటూ ఇట్లా పైకి వెళ్ళాలి. ఇది దర్భ కాదు, గరక అంటారు. దర్భ అంటే నిటారుగా వెళ్ళేది దర్భ. స్వామివారికి అయితే వినాయకుడికి ప్రీతి పాత్రమైంది గరక అన్నమాట. ఇది బస్తా నిండా గరకనే ఉందండి. ఎంత పెద్ద దండ అవుతుందో చూద్దాం చివరిగా. వీళ్ళిద్దరు దండ తయారీలో బిజీగా ఉన్నారు. మా వదిన గారు అయితే సాయంత్రం పూజకి కావాల్సిన ప్రసాదాల కోసం తను బిజీగా ఉంది. పులిహోర కోసం బియ్యం నానేసింది, బియ్యం కడుగుతుంది. అట్లాగే గుగ్గిళ్ళు శనగలు అన్నమాట. గుగ్గిళ్ళు శనగలు ఉడకబెట్టేసింది అనుకుంటా. చింతపండు నానేసుకుర్రు పులిహోర కోసం. ఇక వంట సెక్షన్ అంతా మా వదిన చూసుకుంటుంది. ఈరోజు ప్రసాదాల తయారీ అంతా తనదే అన్నమాట. చూద్దాం ఏ విధంగా ఉంటుందో టేస్ట్, ఏమేమి వంటలు మనకి స్వామివారికి ప్రసాదాలు తయారు చేస్తారు అన్నది ఇంకొక వీడియోలో మీకు చూపిస్తాం. గరకనైతే మొదటగా వీళ్ళు ఇలా చిన్న చిన్న కట్టలుగా కట్టుకోవడం జరుగుతుంది. పొడుగ్గా ఉన్న వాటిని అందులో గరక కాకుండా వేరేది ఏమైనా ఉంటే వాటిని పూర్తిగా తీసేస్తారు. మరి వీళ్ళకి ఎవరో కానీ మంచిగా తెల్ల జిల్లేడు పూలు చాలా చక్కగా తెచ్చిచ్చారు. ఫ్యామిలీ మ్యాన్ అయి ఉంటాడు అతను ఎవరో. ఆ ఫ్యామిలీ మ్యాన్ నేనేనండి. హాయ్. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి.